Radhakrishna గారు, దుర్గగుడి చైర్మన్ పదవి అనేది ఒక స్థాయి వ్యక్తికో లేదా చాలా మంది పోటీ పడతా ఉంటారు. అట్లాంటి పదవి మీకు వస్తుందని ముందే ఊహించారా?
నేను ఎనభై రెండు నుంచి పార్టీలో ఉన్నాను. మరి మధ్యలో ఎప్పుడు కూడా నేను ఏ పదవి అడగలేదు. ఇన్ని సంవత్సరాలు నలభై ఏళ్ళ తర్వాత నాకు ఆల్మోస్ట్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్
అసలు మీరు తెలుగుదేశం పార్టీలోకి ఎప్పుడు ప్రవేశించారు? పార్టీలో పదవులు అంటూ ఏమైనా అనుభవించారా, లేదంటే సాధారణ కార్యకర్తగానే తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ వచ్చారా?
మెడ్రాస్ నుంచి రామారావు గారు అచ్చమైన తెలుగుదనం పంచికట్టలో లాల్చీలో మెడ్రాస్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దిగారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మేము విజయవాడ నుంచి వెళ్ళిన యూత్ అంతా ఒక యాభై మంది మాత్రమే ఉన్నాం ఆ రోజున.
బాలకృష్ణ గారితో మీకు ఎట్లాంటి అనుబంధం ఉంది? మీకు ఈ పదవి రావడంలో ఆయన పాత్ర చాలా ఉందని బయట ప్రచారం జరుగుతుంది.
మరి నాకు ఆయన సుమారుగా పాతిక సంవత్సరాల క్రితం పరిచయం ఉంది. మరి ఆయన మొట్టమొదటిసారిగా మండలం ఎలక్షన్లో ప్రచారం కూడా వచ్చాడు. ఇక్కడ మా విజయవాడని స్టార్ట్ చేశాడు ఆయన. ఆ రోజు కూడా
దుర్గగుడి విషయంలో లాస్ట్ టైమే చాలా విమర్శలు వచ్చాయి. కొబ్బరి చెప్పుల విషయంలో కానీ, వేలం పాటల విషయంలో కానీ, షాపులకు సంబంధించి కానీ, అధికారుల అవినీతి కానీ. మీరు వచ్చిన తర్వాత వాటికి సంబంధించి మీ ప్రణాళిక ఏంటి?
నాకుండ పవర్స్ ఏంటో నేను తెలుసుకుని ఈవో గారిని కలుపుకుని ఇక్కడ ఎవరెవరో మంచి ఉన్నారో అందరూ కలుపుకుని సరైన బాధ్యత లేని వాళ్ళని.
Welcome to E T digital media group. నేడు నవాంధ్రప్రదేశ్లోని దుర్గా మల్లేశ్వర దేవస్థానానికి సంబంధించి చైర్మన్ గా నామినేటెడ్ చేయబడినటువంటి Borra RadhaKrishna అలియాస్ గాంధీ గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం రాధాకృష్ణ గారు.
నమస్కారం సార్, నమస్తే.
రాధాకృష్ణ గారు, దుర్గగుడి చైర్మన్ పదవి అనేది ఒక స్థాయి వ్యక్తికో లేదా చాలా మంది పోటీ పడతా ఉంటారు. అట్లాంటి పదవి మీకు వస్తుందని ముందే ఊహించారా? ఎట్లా జరిగింది ఇదంతా? మీకు పదవి రావడం దీని వెనక కథ ఏంటి?
ఈ పదవి మన విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వరస్వామి చైర్మన్ నాకు వచ్చిద్దని నేను మనసులో అనుకున్నానండి నేను. ఎందుకంటే నేను ఎనభై రెండు నుంచి పార్టీలో ఉన్నాను. మరి మధ్యలో ఎప్పుడు కూడా నేను ఏ పదవి అడగలేదు. ఈ ట్రిప్లో నేను కావాలి అనుకుని ఇన్ని సంవత్సరాలు నలభై ఏళ్ళ తర్వాత నాకు ఆల్మోస్ట్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ ఒకరిద్దరు ముగ్గురు నేను అడగలేదు, నాకు పరిచయం లేక అందరూ నాకు లెటర్స్ ఇచ్చారు. ఇద్దరు ఎంపీలు ఇచ్చారు, ఇద్దరు మంత్రులు ఇచ్చారు. మా జిల్లా మంత్రి, మొన్నటిదా ఇక్కడ పనిచేసిన మా ఇంకో మంత్రి గారు, ఇట్టా ఇన్ని లెటర్లు ఇచ్చిన కార్యకర్తలు ఎవరు లేరు. ముఖ్యమంత్రి గారు లెటర్లు అడిగారు, ఎమ్మెల్యేస్ రికమెండేషన్ లెటర్లు ఇవ్వండి అని. ఆయన అడగడమే తాగా నేను వీళ్ళు ఎవరో కూడా మళ్ళీ ఇవ్వలేదండి. బందర్ ఎంపీ గారు ఇచ్చారు, విజయవాడ ఎంపీ, మరి మా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఇచ్చిన వాళ్ళు ఎవరో ఉండారని నేను అనుకోవట్లేదు. అసలు ఎవరు ఇవ్వలేదు కూడా నాకు తెలిసింది. దానివల్లే ఇంతమంది ఇచ్చారనే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు.
అసలు మీరు తెలుగుదేశం పార్టీలోకి ఎప్పుడు ప్రవేశించారు? పార్టీలో పదవులంటూ ఏమైనా అనుభవించారా, లేదంటే సాధారణ కార్యకర్తగానే తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ వచ్చారా?
సార్, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. మా నాన్నగారు బొర్రా పట్టాభిరామయ్య గారిని ఆయన అభిమాని, ఎన్టీ రామారావు గారు అభిమాని. మరి నేను ఆ రోజుల్లోనే హైదరాబాద్ వెళ్ళాను. ఆయన పార్టీ పెట్టే రోజు, నేను పార్టీ పెట్టే రోజు జరిగిన విషయం మీకు చెబుతాను. నేను మద్రాస్ నుంచి రామారావు గారు అచ్చమైన తెలుగుదనం పంచికట్టలో లాల్చీలో మద్రాస్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దిగారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మేము విజయవాడ నుంచి వెళ్ళిన యూత్ అంతా ఒక యాభై మంది మాత్రమే ఉన్నాం ఆ రోజున. యాభై మందితో కలుపుకుని మమ్మల్ని నాదెండ్ల భాస్కరరావు తీసుకెళ్ళాడు ఆయన. అక్కడ డిస్కస్ చేసుకుని మా అందరికీ బటర్ మిల్క్ కొంచెం టిఫిన్లు పెట్టిన తర్వాత మాకు ఈవినింగ్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎమ్మటే వచ్చింది ఐదుగురే ఐదుగురు ఎమ్మెల్యేలండి. దాంట్లో ఒకటి నాదెండ్ల భాస్కరరావు గారు, గద్దె రత్తయ్య గారిని అమరావతిలో అప్పటికి ఎమ్మెల్యే చేస్తున్నాడు ఆయన, నారాయణ ఆయన ఒక ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఆది గారిని ఒక ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఇంకొక ఎమ్మెల్యే పేరు నాకు గుర్తులేదు, ఎందుకంటే ఎనభై రెండులో జరిగిన విషయం ఇది. ఐదుగురు ఎమ్మెల్యేలని తర్వాత ఆయన రాజీనామా చేయమంటే దాంట్లో ముగ్గురు నలుగురు వెళ్ళిపోయారు, అసలు మాకు బెనిఫిట్స్ పోతాయని. ఒక నాయన భాష ఒక్కడే నిలబడ్డాడు. ఇవన్నీ నాకు మన చిన్నతనంలో బాగా గుర్తు నాకు. ఆ రోజు ఈవినింగ్ ముందు ఒక ఎమ్మెల్యే క్వార్టర్లో పెట్టారు మీటింగ్. క్వార్టర్లో అంటే చిన్న హాల్ అది, పట్టం జనం పట్ల కొంతమంది బయట ఉన్నాం. మేము తలుపులు కొట్టి అడిగాం, రామారావు గారు విజయవాడ నుంచి వచ్చాం, అందరం బయట ఉన్నాం సార్, మేము తక్కువ మందిలో ఉన్నారు మీరంటే, oh brother no no come on arrange it in outside అనేపాటికి ఇమీడియట్గా ఎవరో ఒక బల్ల పది మంది పట్టే బల్ల వేశారండి. పెద్ద స్టేజ్ కూడా కాదు ఇది, అందరూ తెలియదు. ఇన్నేళ్లలో నలభై ఏళ్లలో ఈ చరిత్ర అంతా కూడా చాలా మంది తెలియదు. ఆ బల్ల మీద మేము యూత్గా ఒక యాభై నుంచి డెబ్బై మంది, ఆ లోకలాలో ఒక ఇరవై మంది అభిమానులు వస్తే డెబ్బై ఎనభై వంద మంది లోపు పిల్లలతో మీటింగ్ పెట్టాడు నేను ఎమ్మెల్యే కూడా లాన్లో. ఆ రోజున ఆయన చెప్పాడు ఇవన్నీ, బ్రదర్ తమ్ముళ్ళు ఆనందం, మీరంతా ఇంత ఉద్దే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మీరంతా అని. అప్పుడు చెప్పాడు మన పార్టీ పేరు, మన తెలుగు వాళ్ళం, తెలుగు బిడ్డలం, తెలుగు జాతి, ఈ జాతి కోసం మనం ఫైట్ చేయాలి అని ఆయన మాటల్లో సింబల్ చెప్పాడు. సింబల్ మాకు అర్థం కాలే. ఆయన చక్రం అని, నాగలని, ఇల్లు అని, దేని దానికి ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన. ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా మేము ఎంతో అప్పటికే జనతా పార్టీ ఉంది, నాగలి ఇవన్నీ ఉండే సింబల్స్ అని. మళ్ళీ ఎడితే మళ్ళీ చెప్పాడు ఆయన. ఆ రోజున నేను ఆ చెప్పేటప్పుడు స్టేజ్ మీద నేను నా మిత్రుడు ఇంకో అతను ఉన్నాడు, ఇవాళ మోస్ట్ సీనియర్ కార్పొరేటర్ ఇక్కడ, మేము క్లాస్మేట్లు, అతనే జాసి సాంబశివరావు అనేవాడు, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు ప్రస్తుతం. మేము స్టేజ్ మీద ఉన్నాం ఆ రోజున. ఆ రోజు కాడి నుంచి ఇక మేము ఆయన వస్తే జిల్లా అంతా తిరిగేవాళ్ళం, స్కూటర్ వేసుకుని జిల్లా అంతా, జిల్లాలోంచి వెళ్ళిపోయేదాకా ఆయన ఏమిటనే మాకు రెండో పని లేదు, ఇక కూడు నీళ్లు లేవు,
అంటే ప్రజాప్రతినిధిగా ఆ అవకాశాలు వచ్చినప్పుడు ఏమైనా పోటీ చేశారా, లేదంటే పార్టీ పదవులు కావాలని అడిగారా?
ఏం పని చేయలేదంటే నేను ఎప్పుడు ఏ పదవి కూడా అడగల న్యాయంగా. లాస్ట్ టైం మాత్రం ఒక మొన్న అంత ముందు కాకుండా అంతకుముందు మన గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మాత్రం నేను యాక్చువల్గా నెంబర్గా ట్రై చేశాను ఫస్ట్ టైం, నాకు అందలా, అది మీకు ఎవరికి చెప్పాలి, ఇప్పుడు మీకే చెబుతున్నాను నేను. కానీ ఈ ట్రిప్పు చైర్మన్కి అప్లై చేస్తే చైర్మన్ అందింది. నలభై ఏళ్ళ తర్వాత నా అదృష్టం, నాకు ఇష్టదైవమైన ఆ కనకదుర్గాదేవికి చైర్మన్ అవడం అనేది నేను ఎంతో ఆనందపడుతున్నాను. నేను ఆ ముఖ్యమంత్రి గారికి, మన నారా చంద్రబాబు గారిని ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను మీ ద్వారా కూడా. నేను
దుర్గగుడి చైర్మన్ అనేది వాళ్ళ తిరుపతి తర్వాత అతిపెద్ద దేవస్థానం బోర్డు అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి దాంట్లో మీకు ఈ పదవి రావడం చాలా ఎక్కువ మంది దీన్ని ఆశించడం జరిగింది. కానీ మీకు ఈ పదవి రావడం పట్ల ఎట్లా ఉంది? అలాగే ఈ పదవికి మీరు అర్హులని మీరు భావిస్తున్నారా?
అర్హులుగా అంటే నాకు ఇంకా నేను ఎమ్మెల్యే కూడా ట్రై చేశాను లాస్ట్ టైం. మొన్న ఎవరితో చెప్పాను, ఇక అవన్నీ చెప్పకూడదు, నేను ఎవరిని అడిగాను అని. ఒక ఎమ్మెల్యేకి సీటు కొంచెం డౌట్లో ఉన్నప్పుడు దానికి నేను అడగడం జరిగింది.
పెనమలూరు నుంచేనా?
మరి దాని మీద కొన్ని కారణాల వల్ల నేను మళ్ళీ ఆలోచించుకో అంటే కొంచెం నేను ఎమ్మటే రిప్లై అయ్యడం వల్ల కొంచెం బ్యాక్ అయ్యాను. అంతేగాని నాకు అయితే మరి ఇప్పుడు కార్యకర్తలు అందరికీ చేసిన కొన్ని వేల లక్షల మంది కార్యకర్తలు ఉన్నారండి. తెలుగుదేశం అనే ఈ రథం కింద ఎంతోమంది మరి కార్యకర్తలు రక్తం శ్రమించారండి. నా కళ్ళ ముందు నాకు తెలిసిన నాయకులు ఎంతో వెళ్ళిపోయారు, కార్యకర్తలు ఎంతోమంది వెళ్ళిపోయారు, లీడర్స్ కూడా ఎంతోమందికి నేను డబ్బు ఖర్చు పెట్టుకుని ఇరవై ఎకరం పొలం ఉంటే ఎంత ఆదాయం వస్తుంది మీరు చెప్పండి. ఒక సర్పంచ్ అతను అయితే పార్టీ పిచ్చ మీద అయితే ఎంత డబ్బు ఖర్చు అయిపోయి కనీసం ఫైనాన్స్గా దెబ్బతినిపోయిన నాయకులు ఎంతోమంది ఉంటారు నాకు తెలుసండి. వాళ్ళంతా ఎనభై రెండు నుంచి తిరిగాను కాబట్టి కార్యకర్త అందరికీ పదవులు ఇవ్వకూడదు, ఇవ్వలేరు నిజంగానే. ఎలా ఇస్తారని చెప్పండి? లక్షల మంది కార్యకర్తలు పదవులు ఇవ్వలేరు కదా. నేను ఆ కోవలని నలభై ఏళ్ళ నుంచి నేను ఏది అందుకోలేకపోయాను. మరి ఈ అదృష్టం ఇప్పుడు వరించింది నన్ను.
బాలకృష్ణ గారితో మీకు ఎట్లాంటి అనుబంధం ఉంది? మీకు ఈ పదవి రావడంలో ఆయన పాత్ర చాలా ఉందని బయట ప్రచారం జరుగుతుంది. నిజంగా అట్లాంటి పాత్ర ఆయన ఉందా ఈ పదవి మీకు రావడం పట్ల?
వాస్తవం ఉంది సార్. నేను అసలు ముందుగా మీకు నందమూరి బాలకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా. నేను అది కూడా చెప్తాను. మరి నాకు ఆయన సుమారుగా పాతిక సంవత్సరాల క్రితం పరిచయం ఉంది. మరి ఆయన మొట్టమొదటిసారిగా మండలం ఎలక్షన్లో ప్రచారం కూడా వచ్చాడు ఇక్కడ మా విజయవాడని స్టార్ట్ చేశాడు ఆయన. ఆ రోజు కూడా వెన్నంటున్నాను, నేను తిరిగాను. ఆయన క్రేజ్ ఆ రోజుల్లో ఇసుక ఇస్తే రాలనంతగా అయిపోయింది బందర్ రోడ్డు అంతా కూడా. గాంధీనగర్లో ఆయన స్టార్ట్ అయితే అప్పటికి ఈ స్టార్ హోటల్స్ అన్నీ లేవు. ఒక సినిమా డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో దిగాడు ఆయన. అక్కడి నుంచి కిటకిటలు, అసలు స్కూటర్ వెళ్ళే దారి లేదు. ప్రజానీకం ఆశ్చర్యకరం. రామా ఎన్టీ రామారావు గారు రోడ్ల మీకు వస్తే ఏ రకంగా పది గంటలు, ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు నిలబడ్డారో ఆరు గంటల నుంచి నందమూరి బాలకృష్ణ గారికి ఆ రకంగా బందర్ రోడ్డు అయిపోయింది ఆ రోజుల్లో. మేము పూర్తిగా ఆయన వెంబటే ఉన్నాను, ఆయన నన్ను గుర్తించాడు, పద్దాకా ఫాలో అవ్వడం, మనిషి పైనుంచి వ్యాన్ మేము చూస్తాం, ఇవన్నీ కూడా అప్పటితో మంత్రులు వీళ్ళంతా ఉన్నారు. చాలామంది వెళ్ళిపోయారు ఈ పార్టీలోంచి, చాలామంది వేరే పార్టీలో ఉన్నారు, చాలామంది డ్రాప్ అయిపోయారు. అన్నీ తెలుసు నాకు, రాజకీయం ప్రతి రాజకీయం తెలుసు నాకు, ఎవరెవరు ఎప్పుడు వెళ్ళింది ఎప్పుడు వచ్చింది కూడా. ఆ రకంగా నాకు ఆయన ఆ తర్వాత ఆ తర్వాత నేను ఆయన దగ్గరికి దగ్గర అయ్యాను. పాతికేళ్ళ నుంచి పరిచయం. ఆయన ఎవరికి అందరూ అంత తేలిక రికమెండ్ చేయడు. ఆయన నన్ను ఇన్ని సంవత్సరాలు గమనించిన తర్వాతే ఆయన ఎయిర్పోర్ట్ కూడా ఎవరిని పిలవడు దిగుతుంటే నాకు నాకు ఫోన్ చేస్తే నేను రేపు వస్తున్నాను రా అనే పరిస్థితికి నేను ఆయన ఆయన దగ్గర నాకు తెచ్చుకున్నాను. నేను గౌరవంతో తెచ్చుకోవడం వల్ల మా మా యొక్క అనుబంధం అలా పెరిగింది, ప్రేమ అలా పెరిగింది. నాకు ఆయన ఏదో అన్నారు, నాకు దానికి కుటుంబ సభ్యులు, మనమంతా కుటుంబ సభ్యులం, కుటుంబం కాని కుటుంబ సభ్యుడు అంటే నిజంగా వాళ్ళు నందమూరి కాని కుటుంబ సభ్యులు, ఆయన ప్రేమించేవాళ్ళు కానీ అలా మాట్లాడతాడు ఆయన. మరి ఒక విషయం చెబుతాను, నాకు ఈ రోజు వరకు ఇన్ని ఏళ్లలో ఏకవచనంతో నన్ను ఆయన పిలవాలి, ఎప్పుడు కూడా గాంధీ గారు అన్నాడు. అదే నా గౌరవం. నేను అదే చాలనుకున్నా, నేను ఏ పదవులు కోరుకోవాలా, అంతకన్నా గౌరవం ఏం కావాలి అని.
బాలకృష్ణ గారి వ్యక్తిత్వం ఎట్లా ఉంటుంది?
నందమూరి బాలకృష్ణ గారు గురించి చెప్పాలంటే వన్ అవర్ పడుతుంది. ఎన్టీ రామారావు గారి దగ్గర ఆ చిన్నతనం నుంచి పెరిగిన క్వాలిటీ చాలా నేర్చుకున్నాడు ఆయన. మనిషిని గౌరవం కానీ మాట్లాడే విధానం కానీ, అది చిన్నవాడైనా పెద్దవాడైనా, ఉదాహరణలు చాలా ఉన్నాయి నా దగ్గర. అట్లాగే భక్తి విషయంలో కానీ, మరి ఇంత పెద్ద స్థాయికి వచ్చిన తర్వాత మరి ఆయన ఆయనకి మీకు ఎన్ని అవార్డులు వచ్చినాయో ఏమేమి వచ్చినాయో మీ అన్నికి తెలుసు. ఈ మధ్యకాలంలో మరి ఎటువంటి మూడు సార్లు ఆ యొక్క హిందూపురం ప్రజలు గెలిపించారంటే కూడా మరి అంత తేలికైన వ్యవహారం కాదు రాజకీయం. వాళ్ళు ఒకసారి ఓడిపోతే ఒకసారి గెలుతుంది జరుగుతుంది ఎన్నో చోట్ల, ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు. మరి ఆయనకున్న క్వాలిటీస్లో మీకు నేను ప్రశ్న అయిపోయినా కూడా ఆయన సూర్యోదయం ముందు పూజ అవుతుందండి వన్ అవర్ డైలీ. అంటే ఎన్నింటికి లెగుతాడు ఆలోచించుకోండి, మూడున్నర గంటలకు లెగుతాడు ఆయన సుమారుగా మూడు మూడున్నర గంటలకు లేచి కంపల్సరిగా మూడున్నర ఎక్సర్సైజ్ చేసి రెడీ అయ్యి పూజ చేస్తాడండి సూర్యోదయం అయ్యే పాటికి. అట అవన్నీ కూడా నేను మనసులో అనుకుంటా. నేను ఆయనకి నాకు ఉంది క్యాలెండర్లో నేను దుర్ముహూర్తం అని లేదా వర్జ్యం అని రావుకాలమే తెలుసు నా క్యాలెండర్లో చూడటం వల్ల. కానీ అట్ట కాదు, ఆయనకి గళ్ళు వ్యవహారం ఏ రోజు ఏ నెల ఏ వారం ఏంటి అన్నీ ఎట్టా ఆయనకి మరి నేర్చుకున్నాడో ఇవన్నీ కూడా మరి ఇంత బిజీగా ఉండే ఇంత పెద్ద హీరో నాకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. నాకు అన్నీ చూసుకుంటాడు, అవన్నీ కూడా బాగా పట్టింపు ఉంది ఆయనకి. దానివల్లే నేను అనుకుంటున్నా.
దేవాలయాల పరిపాలన అంశాల మీద కావచ్చు, దేవాలయాల పరిరక్షణ కావచ్చు, వీటన్నిటి మీద ఎంతవరకు మీకు అవగాహన ఉంది? ఈ విషయంలో ఏదైనా మీకు అనుభవం లేకపోయినప్పుడు సలహాలు సంప్రదింపులు అనేవి ఖచ్చితంగా తీసుకుని ముందుకు వెళ్తారా?
సలహాలు సంబంధం తీసుకుంటానండి. దేవాలయం వాటికి వస్తే మా నాన్నగారు, మా గ్రామం పారింక్ అండి. పారింక్లో ఒక వేణుగోపాల స్వామి చైర్మన్ చేశారు, మా నాన్నగారు చేశాడు, నా కజిన్ బ్రదర్ చేశాడు. మరి మాకు ఆ టెంపుల్ టెంపుల్ ఈవోతో మా బాబాయ్ అసిస్టెంట్ కమిషనర్ చేశారు టెంపుల్స్కి. మరి ఎన్నో టెంపుల్స్కి మేము వెళ్తూ ఉంటాం. ఆ భక్తిభావం మాలో ఉంది. నలభై ఏళ్ళ నుంచి నేను ఈ దుర్గాదేవి టెంపుల్కి వెళ్తూ ఉంటాను. నేను నవరాత్రులు మొత్తం కూడా వెళ్తాను. నేను వినాయకుడి దగ్గర లైన్లో వెళ్ళాను, కారులో దిగాను. మరి ఎన్నోసార్లు మేము ఎప్పుడో నలభై ఏళ్ళ నుంచి అంటే ఆలోచన. మా పూజ గదిలో ఒక ఐదు వందల టికెట్ కొన్న వాళ్ళకి దుర్గాదేవి బొమ్మ ఇచ్చారు ఒక పదిహేను ఏళ్ళ క్రితం మన దేవస్థానం వాళ్ళు. ఆ రోజు కాడి నుంచి ఆ దుర్గాదేవి బొమ్మ నా పూజ గదిలోనే ఉంటుంది. నాకు అంత భక్తి ఉంది. నేను ప్రతిరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని దేవుళ్ళని నేను మొక్కుంటా. ప్రతిరోజు నాకు నిత్యం, ఇవాళని కాదు, నాకు ఏనాడు నుంచో నాకు తలుచుకుంటా. ఎన్నో గుళ్ళకి వెళ్ళాను. బాలకృష్ణ గారు అంటే కూడా నేను చాలా గుళ్ళకి నేను వెళ్ళాను. ఆయన అంటే నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను. నేను
దుర్గగుడి విషయంలో లాస్ట్ టైం చాలా విమర్శలు వచ్చాయి. కొబ్బరి చెప్పుల విషయంలో కానీ, వేలం పాటల విషయంలో కానీ, షాపులకు సంబంధించి కానీ, అధికారుల అవినీతి కానీ, వీటన్నిటి మీద రోజుకో కథనాలు చూస్తా ఉన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మీరు వచ్చిన తర్వాత వాటికి సంబంధించి మీ ప్రణాళిక ఏంటి? దుర్గగుడి అభివృద్ధి కావచ్చు, సామాన్యులకి దర్శన విషయంలో ఎట్లాంటి మార్పులు చేయబోతున్నారు? ఏమైనా ప్రణాళిక ఆలోచించారా?
మీరు చెప్పింది కరెక్ట్ అండి. అక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఎంత కట్టుదిట్టంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నా దేవస్థానం కొంతమంది సిబ్బందులు చేసే తప్పుల వల్ల చెడు వస్తుంది. మీరు వినే ఉంటారు, టికెట్లు ఇట్లా అమ్మారు, అట్లా అమ్మారు, అదే టికెట్లు మళ్ళీ కొట్టారు అమ్మారు అని కానీ, లేకపోతే ఇంకేయో కొన్ని రకాల ఏకనా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి చిన్నదాన్ని పెద్దాన్ని కూడా జరుగుతూ ఉంటుంది అది. కానీ కట్టుదిట్టంగా ఈసారి నాకుండ పవర్స్ ఏంటో నేను తెలుసుకుని ఈవో గారిని కలుపుకుని ఇంకా మంచి సిబ్బందిని అక్కడ ఎవరెవరో మంచి ఉండారో అందరూ కలుపుకుని అటువంటి ఉన్న వాళ్ళని, సరైన బాధ్యత లేని వాళ్ళని, సరైన భక్తి లేకుండా అక్కడ ప్రవర్తించే వాళ్ళందరూ కూడా ప్రక్షాళన చేస్తానని నేను ప్రభుత్వం ద్వారా నేను ప్రయత్నం చేస్తానండి.
అవినీతికి మీరు కూడా పాల్పడే అవకాశం ఏమైనా ఉందంటారా?
నేను పుట్టుకతోనే లక్షాధికారిని. నాకు ఈరోజు నా పెరిగిన ఆస్తులు కోట్లు ఉండ. ఎక్కడ ఈ నలభై ఏళ్లలో ఎంతోమంది సహాయం చేశా కానీ రూపాయి విషయంలో నేను ఎరగను. ఎప్పుడు ఎవరి దగ్గర తీసుకున్నాను కానీ నేను నేను ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంపీలు నాకు బాగా పరిచయాలు ఉన్నాయి. ఎంతోమంది ఎంపీలు ఎక్కడా కూడా నాకు రిమార్క్ లేదు. అయ్యింది మూడు రోజుల నుంచి వడపోసి నాకు ముఖ్యమంత్రి గారు నాకు ఈ బాధ్యత తప్పు చెప్పాడు ఆయన. నా మీద ఎక్కడ రిమార్క్ లేదనే ఉద్దేశంతోనే నేను దానికి అనేది గుడి మీద అవినీతి చేస్తే అది పాపం, మాకు ఎంతకన్నా ఇంకా మనిషికి పశ్చాత్తాపం కూడా ఉండదు ఇక్కడ. అట్లా నమ్మే వ్యక్తిని నేను, దైవాన్ని నమ్మే వ్యక్తిని, భక్తుపడిని. నా చేతికి ఎప్పుడు కట్టుకుంటా నేను. నా ఇంట్లో నా విగ్రహాలు కానీ ఈ కానీ నేను చేసే పూజా విధానం కానీ చూస్తే అసలు పాలు పడతారా అని మీరు అడగరు నన్ను, మీకు అర్థమైపోతుంది. అది సార్
కూటమి ప్రభుత్వ పరిపాలన ఎట్లా ఉంది? సూపర్ సిక్స్ విషయంలో కావచ్చు, ఓవరాల్ గా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ప్రజల మన్ననలు పొందుతుందా కూటమి ప్రభుత్వం?
ఆయన చెప్పిన చెప్పినట్టుగా ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన చెప్పినట్టుగా అమలు పరుస్తుంది. మీరు చూస్తున్నారు one by one one by one one by one. మరి మనకి ఇంత ముందు జరిగిన నష్టాన్ని ఒక పక్క పూడ్చుకుంటూ మరి పూర్తిగా తవ్వుకెళ్ళిపోయారు వాళ్ళు, ఏమీ లేదు. ఇరవై ఏళ్ళు వెనకెళ్ళిపోయారు, మీ అందరూ తెలుసు ఎంత ఘోరాలు జరిగినాయో. అసలు ఈ అవినీతులన్నీ తీస్తా ఉంటే ఈ ఐదేళ్ళు సాలదు, డ్రాప్ అయిపోవాలి ఇక మనం. వాళ్ళ అవినీతులను పట్టుకుని కోర్టులు పెడితే ఎన్నేళ్ళకి సాలదండి. కాబట్టి అభివృద్ధిలోకి వెళ్ళిపోవాలి తప్ప ఇక వాళ్ళ వాళ్ళకి చెప్పడానికి లేదు. ఎన్నో మాటలు ఉన్నాయి ఇంక చెప్పడానికి. వాళ్ళ కాదు, నేను ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ విషయం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇంకో పర్యాయం మీతో మాడతాను. ఎన్ని చోట్ల ఎన్ని రకాల అవినీతులు, దొరకని అవినీతులు. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు కాజేసిన లక్షల కోట్లని ఎక్కడ దాచింది పట్టుకోలేకపోయాం. అంత టెక్నికే చేశారు పది మంది కలిసి. ఈ టైంలో మనం దుర్గాదేవి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మరి అలాంటి వాళ్ళ గురించి మాడతాం నాకు ఇష్టం లేదు సార్ ఈసారి ఈ టైంలో.
కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో సంతృప్తి ఉందా, అసంతృప్తి ఉందంటారా?
పక్కాగా ఉందండి. ఇంకా ముందు ముందు ఇంకా ఆనందపడతారు. బాబు గారు పథకాలు కూడా బాబు గారు చేసే ప్లానింగ్, బాబు గారు ఒక మాట అన్నారు, గుర్తుందో లేదో మీకు, నాకు అవకాశం ఉండి అన్నీ బాగుంటే నేను ఇంకా పెన్షన్ కూడా పెంచుతా అన్నాడు ఆయన. ఇవాళ నాలుగు వేలు అనేది దేశంలో ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో లేదు. ఇటువంటి పథకాలు మన చూసి నేర్చుకున్నాయి. ఆ రోజు ఎన్టీఆర్ పెట్టిన పథకాలనే కదయ్యా ఈ ఈ దేశంలో తీసుకొచ్చింది. అంతకుముందు ఇటువంటి పథకాలే లేవు. దాన్ని అమలుపరుచుకుంటూ వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ. మరి దీనికి ఏదో సామాన్యంగా మొన్న మొన్న మాయకి అతను చేసే గాడికి కొంత మాయపడ్డారు కానీ ఈ పార్టీకి ఎప్పుడు ఎంత లో అన్నా కూడా డెబ్బై సీట్లు ఈ పార్టీకి ఉన్నాయండి. కార్యకర్తలు ఉన్నారు ఈ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి.
నాయకులు ఉన్నారు.
ఈ పదవి వచ్చిన సందర్భంగా మీరు కృతజ్ఞతలు తెలపాలంటే ఎవరికి తెలియజేస్తారు?
నేను ఈ కూటమి ప్రభుత్వానికి మరి చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారికి, అట్టాగే నాకు ఇష్టమైన నేను ఇష్టమైన నందమూరి బాలకృష్ణ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా.
దసరా నవరాత్రులకి దుర్గగుడి ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు? సామాన్యులకి, భక్తులకి దర్శన విషయంలో కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోబోతా ఉన్నారు? అట్లాంటి మీటింగ్ ఏమైనా కండక్ట్ చేశారా? మీ ప్రణాళిక ఏమైనా ఉందా? సామాన్యులకి అందుబాటులో తీసుకొస్తారా దర్శనాన్ని?
పక్కా నిన్న చెప్పారు ప్లానింగ్ అన్నీ కూడా. నిన్న ఎండోమెంట్స్ మినిస్టర్ గారు చెప్పారు మీడియా అందరి ముందు, ఐదు వందల రూపాయల టికెట్లు ఈసారి తీసేశారు. ఎందుకోసం అంటే ఐదు వందలు తీసుకున్నాం కదా, మమ్మల్ని ఎందుకు లోనకి వెళ్ళనివ్వరు అన్నారు. ఎంత రష్ ఉన్నా కూడా పేసి పెడతా ఉంటారు అక్కడ. అది జనరల్. మరి మరి ఒక ఫ్యామిలీ వెళ్తే ఐదుగురు సభ్యులు వెళ్తే రెండు వేల ఐదు వందలు టికెటే అవుద్ది. వాళ్ళని మనం కొనిపెట్టేందుకు డబ్బుల కోసం, ఆదాయం కోసం వాళ్ళతో వచ్చి ఘర్షణ పడతా ఉంటారు అనే ఉద్దేశంతో ఈసారి మంచి ప్లాన్తో నెల రెండు నెలల నుంచి ఆఫీసర్లు అంతా కలిసి కూర్చుని ఎండోమెంట్స్ కమిషనర్ కానీ, ఎండోమెంట్స్ మినిస్టర్ కానీ, పోలీస్ ఆఫీసర్లే కానీ అందరూ కలిసి కూర్చుని కలెక్టర్ గారే కానీ ప్లాన్ చేసి ఐదు వందల టికెట్ అనేది తీసేశారండి. ఈసారి మూడు వందల టికెట్ ఒక వంద టికెటే పెట్టారు. వంద రూపాయల టికెట్ రెండు లైన్లు ఈసారి లైన్ పెంచారు. ఫ్రీ ఉచిత దర్శనం దానికి రెండు లైన్లు పెంచారు ఈసారి. ఆలస్యం కాకుండా ఉండాలి అని విఐపీస్ కూడా కొన్ని టైమింగ్లు పెట్టారు. ఆ టైమింగ్లో ప్రోటోకాల్ ఉండి విఐపీస్ వస్తే ఆ టైంలోనే వాళ్ళని గర్భగుడిలోకి తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఆ ప్లాన్ చేసి సిస్టమేటిక్గా ఎక్కడా కూడా mics, number of mics, number of ఈసారి కెమెరాలు పెట్టి రష్ పెరిగింది అంటే ఇమీడియట్గా అందరికి అన్ని డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది రష్ పెరిగింది అని, అట్లా దాన్ని బట్టి నడుపుదామనే ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నారండి. చాలా బాగా జరుగుద్దని నేను కోరుకుంటున్నాను, జరగాలని కోరుకుంటున్నాను, జరుగుతుందని నేను నమ్ముతున్నాను.
Okay sir, okay okay thank you sir, thank you very much అండి.
Thank you sir.
ఇదండి Borra RadhaKrishna గారి ప్రధానంగా ఆయనకు దుర్గగుడి చైర్మన్ పదవి రావడానికి గల కారణాలను విశ్లేషిస్తూ దుర్గగుడి ఆలయ పరిపాలన సంబంధించి ఎట్లా నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అట్లాగే భక్తులకి సౌకర్యాల గురించి, అట్లాగే సామాన్యులకి సంబంధించి విషయాల్లో ఏ విధంగా ముందుకెళ్తారు అనే విషయాల్లో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా తను పనిచేశానని, పెనమలూరు నియోజకవర్గం నుంచి కూడా తాను టికెట్ ఆశించానని చెప్పి కూడా గత ఎమ్మెల్యే ఎలక్షన్ సంబంధించి కూడా ఆ విషయాలు కూడా ఆయన ఇవాళ మనతో పంచుకున్నారు. Thank you sir, thank you very much అండి.